ఏపీలో ఉదయం నుంచి భూ ప్రకంపనలతో ప్రజలను భయకంపితులయ్యాయి. చాలా మంది ఇళ్ల నుంచి బయటకు పరుగులు పెట్టారు ప్రజలు. ఏపీలో చాలా ప్రాంతాల్లో కూడా భూకంప ప్రకంపనలు సృష్టించింది. విజయవాడలో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. ఇక్కడ కూడా భయంతో ప్రజలు ఇళ్ల నుంచి పరుగులు తీశారు. జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో సైతం భూమి కంపించిందని చెప్తున్నారు. ఈ పరిసర ప్రాంతాల్లో కూడా భూ ప్రకంపనలు సృష్టించింది. ఎన్టీఆర్ జిల్లాలో భూ ప్రకంపనం ప్రజలను భయాందోళనకు గురిచేసింది. దీంతో ఇళ్లు, అపార్ట్మెంట్ల నుంచి ప్రజలు ప్రాణభయంతో బయటకు పరుగులు పెట్టారు. ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల మధ్యలో విశాఖ నగరంలో సీతమ్మధారలో కొన్ని ప్రాంతాల్లో కూడా స్వల్పంగా భూమి కంపించింది. పశ్చిమ ఏజెన్సీ ప్రాంతాల్లో బుధవారం తెల్లవారుజామున భూమి కంపించడంతో పలువురు భయభ్రాంతులకు గురయ్యారు. ఏలూరు జిల్లా జగ్గారెడ్డిగూడెం, జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, కొయ్యలగూడెం తదితర ఏజెన్సీ ప్రాంతాల్లో భూమి స్వల్పంగా కంపించిందని స్థానికులు తెలిపారు. ఉదయం ఏడు గంటల నుంచి ఏడున్నర మధ్యన పలు ప్రాంతాల్లో పలు సమయాల్లో ఈ భూమి కంపించిందని తెలిపారు. ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకపోయినా స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఉదయం అకస్మాత్తుగా భూమి కదిలిందని అనిపించడంతో భయానికి గురయ్యామని తెలిపారు. చింతూరు ప్రాంతంలో కూడా చాలా చోట్ల భూ ప్రకంపనలు సృష్టించిందని చెప్తున్నారు.